ఆశ్రమంలోని భోజనశాల. ప్రతిరోజు ఉదయం 8 గంటల నుంచి 9 గంటల వరకు, మధ్యాహ్నం 12 నుంచి 1 గంట వరకు, సాయంత్రము 6 గంటల నుంచి 7 గంటల వరకు సర్వీస్ చేయబడుతుంది. పర్టికులర్గా ఈ టైమింగ్స్లో మాత్రమే వచ్చిన వాళ్ళు రిలాక్స్గా కూర్చోవడానికి ఏర్పాటు చేసిన సైడ్ లేడీస్కి భోజనశాల, ఇటువైపు జెంట్స్కి ఏర్పాటు చేసిన భోజనశాల. ఫైవ్ స్టార్ హోటల్కి ఏమాత్రం తీసిపోని విధంగా ఫెసిలిటీస్ ఉంటుంది. ఈ విధంగా ఐడి కార్డుని స్కాన్ చేసి ఎంట్రీ అవుతారు. ఇక్కడ ఐడి కార్డుని చేస్తే ఈరోజు మెనూ ఏంటి అనేది వస్తుంది. ఆ మెనూను బట్టి ఇక్కడ ఇవ్వటం జరుగుతుంది ఫుడ్ అనేది. ఓకే ఓకే, ఒక నిమిషం. ఇక్కడ వంటలు చాలా హైజీనిక్గా
చదివాను సార్, మీకు రైసే కదా రాసింది.
జరుగుతుంది.
కావాలంటే రండి.
కొంచెం సర్వ్ చేయమ్మా, కొంచెం లేడీ ఫింగర్ ఫ్రై. ఓకే.
ప్లేట్ చుట్టూ పెట్టుకోండి సార్, ఇలా తిప్పండి.